అదేవిధంగా నవంబర్ నెల మన ఆదోని మున్సిపాలిటీలో జరిగినటువంటి సమావేశంలో గౌరవనీయులు ఆదోని అమరావతి నగర్ చెందినటువంటి గౌరవ కౌన్సిలర్ గారు మాట్లాడినటువంటి మాటలకు ఈరోజు జవాబు ఇస్తూ ఈ మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అంటే ఆ రోజు జరిగినది ఆదోనిలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్లో సంబంధం లేనటువంటి విషయాలు, అంటే ప్రజలు ఎంతో నమ్మకంతో ఓట్లేసి గెలిపించి ఆ స్థానాన్ని వాళ్ళకి ఇచ్చినప్పుడు ప్రజల కోసం మాట్లాడుకోకుండా, పట్టణ అభివృద్ధి కోసం మాట్లాడకుండా అక్కడ ఆ వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుతూ దూషించినటువంటి మాటలకు ఈరోజు సమాధానం చెప్తున్నాము. వెల్లల గౌరవనీయులు వెల్లల లలితమ్మ గారు, అంటే లలితమ్మ గారు మాట్లాడుతూ గౌరవ వైస్ చైర్మన్ గారిని, అంటే అక్కడ జరిగినటువంటి చిన్న సంఘటన ఏమంటే నీతి నిజాయితీ అంటున్నారు పదే పదే, అది నిరూపించుకోండి, రాజీనామా చేయండి అని గౌరవ వైస్ చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా మఠం భూములు అమ్ముకున్న మీద ఈరోజు మాట్లాడుతున్నారు నీతి నిజాయితీ గురించి అని మాట్లాడారు గౌరవ వైస్ చైర్మన్ గారు. దానికి మేడం గారు ఒకవేళ తప్పు చేయకపోతే ఆధారాలు ఉన్నాయి, మేము తప్పు చేయలేదని చెప్పొచ్చు, లేదంటే ఒకవేళ మీతో మేము తప్పు చేసినట్టు ఏమైనా ఆధారాలు ఉంటే ఇవ్వండి అని అడగొచ్చు ఆమె. ఆ విధంగా కాకోకుండా ఒక వైస్ చైర్మన్, అది దళిత వైస్ చైర్మన్ పట్టుకొని ఆ అంటే నీకు మూతి మీద మీసం ఉంటే, నీకు దమ్ముంటే, నీవు మొగోడైతే నిరూపించు అని చెప్పారు. అందులో భాగమే ఈరోజు మీరు ఏదైతే మఠం భూములు ఉన్నాయో ఆ సాక్ష్యాలతో సహా ఈరోజు మీడియా ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీడియా సోదరులకి తర్వాత మళ్ళీ ఒక్కో సెట్ మేము జిరాక్స్ కూడా ఇస్తాము. అదేవిధంగా హంపి భూములకు సంబంధించి ఆలూరు, ఆదోని, ఆలార్వి, వడగుంద, కౌతాళం, చిప్పగిరి, ఆస్పరి మండలాలకు సంబంధించి ఆ భూములకు సంబంధించినటువంటి స్వాములే చెప్పినారు. అంటే కౌలు రైతులు పీఠాధిపతి కలిసి రసీదు పొందాలని స్వాములే స్వయంగా చెప్పారు పీఠాధిపతి. మరి మీరేం చేసినారంటే ఆ భూముల్ని ఆ ఎలాంటి అవకతవకలు జరగకుండా చూడాలని పీఠాధిపతులు చెప్తే మీరేం చేసినారు, అందులో మీరు కబ్జా చేయలేదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా మనము ఆ సలకల బండ రైతులతో ఇరవై లక్షలు పురుషోత్తం రెడ్డితో మీరు తీసుకోలేదమ్మా, మీ స్వామి గారు తీసుకోలేదా, దీనికి ఆన్సర్ ఇవ్వాలి. అదేగాక ఆలూరు రైతులతో వెంకటప్ప రైతుతో ఇరవై లక్షలు తీసుకోలేదా మఠం భూముల మీద? పీఠాధిపతి ఏం చెప్పినారు, మీరేం చేసినారు ఒకసారి పూర్తిగా మీ ఆయన కనుక్కొని మీరు మళ్ళీ కూడా ఆన్సర్ ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా మరి ఈ దీనికి సంబంధించి నంద్యాల వన్ టౌన్ లోన రెండు వేల పదహారులో ఫోర్ ట్వంటీ కేసు నమోదు కాలేదా మీ ఆయన మీద? అంటే ఇవన్నీ కూడా మీకు తెలియవా అమ్మ లలితమ్మ గారు? ఎందుకంటే ఈరోజు మేము మీకోసం కాకపోయినా ప్రజల కోసం, ఎందుకంటే ఇంతమంది అంటే ప్రజలు నమ్ముకొని ఓటేసి గెలిపించినారు కాబట్టి మీకోసం కాకపోయినా ప్రజల కోసం అన్ని ఈ ఎవిడెన్స్ మేము ముందుంచుతున్నాం అని కూడా తెలియజేస్తున్నా. ఈరోజు కౌన్సిలర్ ఎక్స్ ఎమ్మెల్యే గారిని పట్టుకొని పదే పదే ఆ ఎక్స్ ఎమ్మెల్యే చాతగాని ఎమ్మెల్యే ఆ దమ్మునోనికే కాలేదు చేయడానికి, ఆ మీతి మీతి మూతి మీద మీసాలు పెట్టుకొని తిరుగుతున్నారు అనే మాట మాట్లాడుతున్నారు. ఎక్స్ ఎమ్మెల్యే కాకపోతే మీకు ఎవరిచ్చారమ్మా సీటు? ఎక్స్ ఎమ్మెల్యే వచ్చి మీ ఇంటికి వచ్చి అడిగినారా? మీరు వచ్చి ఏడిస్తే కదా కౌన్సిలర్ సీట్ ఇచ్చింది. మరి ఆ దమ్మున్న మొగోడే కాదా మీకు లేబర్ కాలనీలో కౌన్సిలర్ పదవి ఇచ్చింది? ఆ మీసమున్న మొగోడే కాదా అమరావతి నగర్ లో మళ్ళీ కూడా మీకు ఆ ఇది కౌన్సిలర్ పదవి ఇచ్చి మరి తన దమ్ముతోనే కదా మిమ్మల్ని గెలిపించుకోయింది. మీరేమైనా ఈ ఆదోనిలో పుట్టి ఇక్కడే పెరిగినారా, లేకపోతే ఏమైనా సర్వీస్ చేసినారా మీరుండే ఏరియాలో? కనీసం మీరు ఎవరో తెలియదు. మరి లేబర్ కాలనీలోనే ఫస్ట్ సారి మీరు గెలిచి అభివృద్ధి చేసిందే మీకు ఆ ఏరియాలో ఉన్న సీట్ ఎందుకు ఇవ్వలేదు అనేది అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది. మీరు ఇలాంటివన్నీ మానుకొని మీరు అభివృద్ధి అని పోయినారు, నీతి నిజాయితీ అంటున్నారు. ఇప్పుడు కూడా మేము అదే మాటకే కట్టుబడి ఉంటాం. నీతి నిజాయితీ అని మాట్లాడే ముందు మనం ఆ విధంగా ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడ మాట్లాడకూడదని కూడా మేము తెలియజేస్తున్నాం. అదే విధంగా పదే పదే మీరు అభివృద్ధి అని పోయినారు, చాలా సంతోషం, అభివృద్ధి చేయండి. ఇప్పుడు సింగపూర్ లో చేసినట్లు రోడ్లు వేయండి అమరావతి నగర్ లో, వద్దన్నారు ఎవరైనా ప్రజలు. అది కాకోకుండా పదే పదే ఆ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. సాయిప్రసాద్ రెడ్డి అన్న మీరు అభివృద్ధి అంటున్నారు, దేనికంటున్నారో మాకు అర్థం కావడం లే. అభివృద్ధి అని పోయినామని ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మెడికల్ కాలేజ్ తెచ్చినారు, దానికన్నా ఇంకా పెద్ద కాలేజ్ ఉంటే తీసుకోరండి. బైపాస్ తెచ్చినారు, రింగ్ రోడ్ తీసుకోరండి. అభివృద్ధి అంటే అది. ఈ రోజు రైలు వస్తుంది మన ఆదోనిలో, మెట్రో రైలు తీసుకోరండి, అభివృద్ధి అంటే అది. కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీ తీసుకోరండి, అభివృద్ధి అంటే వీటిని అంటారు. గుంతలు పూడిస్తే కాదు అభివృద్ధి అనేది అని కూడా తెలుసుకోవాలా. అభివృద్ధి అనే దాని మాట మాట్లాడేటప్పుడు ఏ ఏమి చూసి మీ ఇలాంటి తప్పులు, ఎందుకంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఈ తప్పులు చేసే వాళ్ళని ఎవరు ఒప్పుకోరు, అందులో నేను కూడా ఉన్నా. ఎందుకంటే కోవిడ్ ఇది చెప్పచ్చే చెప్పకూడదో తెలియదు, ఎందుకంటే ఆ తప్పు చేసిన వాళ్ళని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయరు. కోవిడ్ లో నేను చెప్తాను, ఎందుకంటే ఇది నిజమే, దాచిపెట్టాల్సిన అవసరం లేదు. కోవిడ్ లో మద్యం మీద ఒక చట్టం వచ్చింది. అంటే ఎక్కువగా తాగితే ఈ చట్టం ద్వారా మందు తక్కువ తాగుతారనే ఉద్దేశంతో ఒక చట్టం తీసుకొని వస్తే ఆ కర్ణాటక నుండి మరి మద్దు ప్రియులు మహిళల్లో కూడా ఉన్నారు. కర్ణాటక రాష్ట్రం నుండి వచ్చేటప్పుడు ఆ ఎయిట్ పిఎం అని బాటిల్ తెచ్చుకుంటే కేసు అయింది, టౌన్ లో కేసు అయింది. ఆ రోజు నేను జిల్లా జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. మా ఇంట్లో తప్పు జరిగింది, నాకు సపోర్ట్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే తప్పు చేసినాను, తప్పు జరిగింది మా ఇంట్లో కాబట్టి సపోర్ట్ చేయలేదు. One year two town limits లో అప్పుడు గౌరవ శ్రీరాములు సిఏ గారు ఉన్నారు. ఒక సంవత్సరం ఆటో మాది టూ టౌన్ లోనే ఉండింది. తర్వాత మేము న్యాయస్థానాలకు వెళ్ళి ఆటో తీసుకురావడం జరిగింది. సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు తప్పు చేసిన వాళ్ళని ఎవరిని ఉపేక్షించారు, వాళ్ళ దూరమైనా పర్లేదు, అందులో భాగమే ఈ రోజు మీరు పోయినారని కూడా ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు ఈరోజు మేము దీన్ని చూపించినాము, ఇది కాదని మీరు నిరూపించుకోండి. నిన్నటి దినమున ఒక ఆడియో కూడా బయటకు వచ్చింది. ఎందుకంటే మనం దవ్వుకున్న గుంతలో అప్పుడప్పుడు మనమే పడుతుంటాము. ఆడియో కూడా బయటకు వచ్చింది. మీరు మీడియా వాళ్ళని కన్విన్స్ చేయలేదా ఆ ఆడియో బయటకు తీయొద్దండి అని? తప్పు చేయకపోతే మీడియా వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఏముందమ్మా మీకు? తప్పు చేశారు కాబట్టి మీరు ఆ మాట చెప్పినారు. కాబట్టి పదే పదే మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరినే ఉండరు. మేము కూడా ఇదే విధంగా జవాబు చెప్తుంటాం ఆధారాలతో సహా. మీరు ఆధారాలు లేకున్నట్ల కబ్జా కబ్జా అంటున్నారు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని. ఆరు నెలలుగా కూడా ఇదే మాటే మాట్లాడుతున్నారు. కాబట్టి గోడకు బంతి విసిరితే మళ్ళీ అది బంతి రివర్స్ వస్తుంది. ఈ రోజు మీకు ఈ బంతి ఈ రూపంలో వచ్చిందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నదమ్ములందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.